డాక్టర్ గారు, పంచకర్మలో ట్రీట్మెంట్ డయాబెటీస్కి ఎస్పెషల్లీ ఎలా ఇస్తారు? అంటే ఎన్ని రోజులు వాడాలి, ఇన్ని రోజులు వాడి ఆపేయొచ్చా? అంటే Diabetes అనగానే లైఫ్ లాంగ్ కంటిన్యూగా మందులు వాడే పరిస్థితి అనేది ఉంది కాబట్టి ఆయుర్వేదంలో అందులోనూ పంచకర్మలో ట్రీట్మెంట్ తీసుకుంటే ఇలా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుకునే అవకాశం ఉంటుందా? దాన్ని అవాయిడ్ చేయొచ్చు అంటారా?
దాని మునుపు ఒక శ్లోకం ఏంటంటే, స్థూల ప్రమేయకే బలవానేకే కృశస్తైకే పరిదుర్బలశ్చ సంబృంహణం కార్యం కృశస్య కార్యం సంశోధనం వ్యాధి బలాధికస్య.
ఓకే.
ఇది చెప్పారు. అంటే ప్రతి దగ్గరలో యుక్తి అనేది యూజ్ చేయాలి. అంటే వెదర్ స్థూలంగా ఉన్నాడా ఆ Diabetes అంటే, Diabetes అందరికీ ఇప్పుడు స్థూల ప్రమేహికి దాని ఆపోజిట్ ట్రీట్మెంటు మనం ఇవ్వాలి, వాళ్ళకి సంశోధనం ఇవ్వాలి.
ఓకే.
కృశంగా ఉండే అంటే లీన్గా ఉండే వాళ్ళకి బృంహణం అంటే వాడికి కొంచెం శక్తినిచ్చి ఉండే ట్రీట్మెంట్స్ ఇవ్వాలి. That is the principle. అందువల్లే సంతర్పణ వైజ్గా ప్రమేహ అంటారు, అపతర్పణ వైజ్ ప్రమేహ అంటారు. సంతర్పణ ప్రమేహ అంటే అక్కడ కఫా డామినెంట్ ఉంటుంది. అంటే కఫా డామినెంట్ ఉన్నప్పుడు ఆపోజిట్గా మనము కఫహరాలుగా ఉండే అది పంచకర్మ కానీ లేకపోతే శమన ట్రీట్మెంట్ కానీ పెట్టాలి. అదేవిధంగా అపతర్పణ ఉండే వాళ్ళకి బాగా కృషంగా ఉంటాడు, వాళ్ళకి ఆపోజిట్ క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. సో ఇవి రెండు ఎప్పుడైతే మనము గమనించుకొని, అంటే క్లేద వృద్ధి కూడా ఉంటుంది, already it is a poly condition. So అక్కడ క్లేద శోషకాలు చాలా మెడిసిన్స్ చెప్పారు. ఈవెన్ ఆ క్లేద శోషకాలు లాంటి మెడిసిన్స్ కొన్ని పెట్టినప్పుడే వాళ్ళకి చాలా మార్పు వస్తుంది.
ఓకే.
ఈవెన్ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అంటే శమన అంటే మెడిసిన్స్ రూపంలో. కొంతమందికి ఏంటంటే అసలు పంచకర్మ సంశోధన అనేది it is a vigorous process. అది అందరికీ సహించే వాళ్ళకే ఇవ్వాలి అది. అంటే వాళ్ళ బలాన్ని బట్టి మనం ఆ దోషాలని, అంటే ఎక్కువగా వృద్ధి చెంది ఉండే దోషాలు ఉన్నప్పుడే మనం అది అడాప్ట్ చేస్తాం.
ఓకే.
అందువల్లే స్నేహస్వేదాల్లో కూడా స్నేహము, నింబ తైలము ఇట్లాంటి వాటిని మనం ఇచ్చినప్పుడు, లేకపోతే సర్షప తైల ఇట్లాంటి వాటితో వాళ్ళకి స్నేహ కర్మ చేస్తాం. అంటే ఈ సంశోధనం చేసి అంటే పంచకర్మకు మునుపు. స్వేదంకి వచ్చే లోపల అనాగ్ని స్వేదాస్ చెప్పారు మన ఆచార్యులందరూ. వాళ్ళకి డైరెక్ట్గా కొంతమంది ఏంటంటే మసాజ్ చేయించుకుని షుగర్ పేషెంట్స్ అయినా they won't come out, and they are big officers, we cannot say that you just come out, but we have to say that whether ఆ క్యాడర్తో సంబంధం లేదు కదా.
okay.
అనాగ్ని అన్నప్పుడు మనం అసలు డైరెక్ట్ హీట్ లేకుండా ఉండే, అంటే వ్యాయామము, పిపాస అంటే మనం ఆకలితో ఉన్నప్పుడు, క్షుద గ్రూప్ రావడం అంటే మనం ఏదన్నా ఊల్ వస్తువులు కప్పుకుంటే చెమటలు పడతాయి కదా, అలాంటి స్వేద కర్మాలు చెప్పారు.
ఓకే. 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 కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
ఈ షుగర్ రైట్.
హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రాజు మేడం, కామారెడ్డి.
ఓకే రాజు గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
షుగర్ గురించి మేడం తెలుసుకోవాలి.
ఓకే, మాట్లాడండి.
చెప్పండి నాయన, ఎంత ఉంది మీకు షుగరు?
హలో హలో,
చెప్పండి.
ఎప్పటి నుంచి ఉంది?
తినకముందు 130 అట్లా వస్తుంది మేడం సార్.
పోస్ట్ ప్రాండిమా తిన్న తర్వాత?
తినక ముందు.
తినక మునుపు 130. ఓకే.
తిన్న తర్వాత 180. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ట్యాబ్లెట్ వేసుకుంటాను 500 mg మెట్రోపార్ట్.
ఓకే ఓకే. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
ఒక 4 years back వచ్చింది సార్ షుగరు.
ఓకే ఓకే. ఆయుర్వేద మందులు ఏమన్నా వాడుతున్నారా?
అనుకోకుండా. ఆయుర్వేదం ఏం లేదు సార్,
ఆహారం పథ్యం ఉంటున్నారా?
ఆహారం ఏం లేదు సార్. కామన్గా చపాతీ తింటుంటాను, జొన్న రొట్టె అలాంటివి.
జొన్న రొట్టె చపాతి వేరు, జొన్న రొట్టె తినండి మంచిది.
సార్.
కొంచెం వ్యాయామం, మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాక్ కూడా చేయండి. మన ఆయుర్వేదిక్ మందులు మీరు ఆయుర్వేద ఆసుపత్రికి వస్తే కొంచెం ఇస్తాము.
సార్
అట్లా మీరు కొంచెం ఆయుర్వేదిక్ మందులు వాడితే కొంచెం షుగర్ లెవెల్స్ మనం మళ్ళీ ఒక 2 నెలల తర్వాత చూసుకొని తగ్గించవచ్చు ఆ మందులు, ఇంగ్లీష్ మందులు.
ఎక్కడ సార్ మీ హాస్పిటల్ ఎక్కడ సార్?
తిరుపతి ఆయుర్వేద ఆసుపత్రి
తిరుపతి, హైదరాబాద్ కాదు సార్.
మా ఫామ్ హైదరాబాద్లో లేదు. మీరు హైదరాబాద్లో కావాలంటే అంటే ఇప్పుడు షుగర్ లెవెల్స్ లాస్ట్ HbA1c కూడా ఒకసారి చూడాలి మేము. ఇప్పుడు ఏమన్నా కాంప్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయనేది మీరు పర్సనల్గా వస్తేనే బాగుంటుంది. ఆ కండిషన్స్లో which of the doshas is more and based on that we should give the treatment.
Okay అండి. స్వేద కర్మల గురించి మాట్లాడుతున్నారు కదా.
అవును, ఇప్పుడు స్వేదం అదే, ఇప్పుడు అనాగ్ని స్వేదం అన్నప్పుడు మనం వాళ్ళకి ఎక్కువ సడషన్ ఇవ్వకూడదు. ఎందుకంటే ఆల్రెడీ క్లేద వృద్ధి ఉండే డిసీజ్, అంటే నీకు ఆల్రెడీ చెమట పట్టే నేచర్ ఉన్నప్పుడు నువ్వు ఎక్కువ స్టీమ్లో కూర్చుంటే మళ్ళీ we are giving more hurting to you. See, this is the basic fundamental principle. అందువల్ల వాళ్ళకి ఎక్కువ వాక్ కూడా చేయొద్దు అని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇప్పుడు వాకింగ్ చేయమన్నారని ఈ Diabetes పేషెంట్స్ ఎక్కువ వాక్ చేస్తారు.
అంటే శరీర తత్వాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది.
దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ పెర్స్పిరేషన్, అంటే ఎక్కువ స్వెటింగ్ వచ్చినప్పుడు they are having going again hypo టెన్స్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక్కసారిగా సడన్ ఫాల్ అనేది ఈ Diabetes వాళ్ళలోనే ఉంటుంది. ఇమ్మీడియట్గా they went to keto acidosis కోమాలోకి వెళ్ళిపోతారు. అందువల్ల ఏంటంటే షుగర్ లెవెల్స్ ఒక్కసారి తగ్గినాయి బాడీ లెవెల్లో అంటే బ్రెయిన్కి ఆక్సిజన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ తగ్గి అట్లా కోమాలోకి వెళ్తారు. అందువల్ల that is also one of the complication. అందువల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎంత టాలరెన్స్ ఉంటుందో అంతవరకే చేయాలి, అంతేగాని ఆ టాలరెన్స్ కూడా ఆఫే చేయాలి, వాళ్ళు ఎక్కువ చేసేదానికి లేదు.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఆ నడకలో కూడా మనకు స్వేదకర్మ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎండలో ఉన్నా కూడా మనకు తెలియకుండా వేడి పుట్టించే ట్రీట్మెంటే కదా. అందువల్ల ఈ స్వేదన అంటేనే మనం వేడి కలిగించేది. అది నార్మల్ పీపుల్కి మనము అప్ టు వాళ్ళ సమ్యక్ లక్షణాలు వచ్చేంత వరకు చేస్తాము. వీళ్ళల్లో చాలా మృదు స్వేదం చేయాలి. ఒకళ్ళు చేసిన 1 or 2 minutes కంటే ఎక్కువ లేకుండా will come back it. అలాంటి స్నేహ స్వేదాలు చేసిన తర్వాత వమనంలో బేస్డ్ ఆన్ the doshas A aggravation ఉందో దానికి తగ్గట్టుగా డ్రగ్స్ సెలెక్ట్ చేసుకొని వాంతి చేయించే ట్రీట్మెంట్స్ చేస్తాం. ఈ వాంతి చేయించడం వల్ల కఫదోషం అనేది బయటికి వెళ్ళిపోతుంది.
ఈ కఫదోషం ప్రిడామినెన్స్ మేధోధాతు యొక్క వృద్ధి వల్లనే ఈ Diabetes మెయిన్ కాజెస్ అన్నమాట. ఎందుకంటే ఇవి రెండు అవరోధాలు బాడీకి. అందువల్ల ఈ రెండు ఎక్కువగా వృద్ధి ఉండే ఆహారాలన్నీ మనము అవాయిడ్ చేయమంటాం. దాంట్లో మాష అంటే ఎక్కువ ఉద్దిపప్పు ఉండే పదార్థాలు కూడా వీళ్ళు తినకూడదు.
ఓకే.
పెసరపప్పు తినొచ్చు ఎంతన్నా, ఎక్కువ మళ్ళీ వడలని చెప్పి అవే ఎక్కువ తింటాం.
ఓకే.
అదే మన పెరుగు ఈ దది అంటాం, అది కూడా ఎక్కువ తినొద్దు అంటాం అనమాట.
ఓకే.
ఇవన్నీ కఫాన్ని బాగా పెంచే మన కఫహరాలు పెట్టాలి దీంట్లో.
పెంచేవి.
అదే కృష ప్రమేహ అని అనుకో, కఫాన్ని వాళ్ళకి పెట్టాలి.
ఓకే.
అంటే మాకు షుగర్ లెవెల్తో సంబంధం లేదు.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే ఎవరైతే థిన్గా ఉంటారో వాళ్ళకి ఈ డైట్స్ పెడతాం.
ఓకే.